Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో వెజ్ బిర్యానీ సింపుల్గా నా స్టైల్లో చేద్దాం రండి. ముందుగా క్యారెట్, ఆలు, బీన్స్, క్యాలీఫ్లవర్ వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు నీళ్ళల్లో ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది కొద్దిగా వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి వాటిని వేయించుకోవాలి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి చిలుకలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని వేయించుకున్న తర్వాత టమాటా పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత పచ్చి బఠానీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా కూరగాయలు, అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కారం, ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పెరుగు, కొద్దిగా నిమ్మరసం కూడా వేసి ఉడికించుకోవాలి. కూరగాయలు ముందుగానే ఉడికించుకోవడం వల్ల అన్నంతో పాటు పూర్తిగా ఉడుకుతాయి, లేదంటే సరిగా ఉడకవు. అన్నం తొందరగా ఉడుకుతుంది, కూరగాయలు అట్లనే ఉండిపోతాయి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసుకోవాలన్నమాట. ఎసరు వేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా కసూరి మేతి మేతి కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు ఇది కావాలంటే దమ్ బిర్యానీ లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది. అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు అట్లనే వదిలేసిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.